అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. rythu bharosa డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు త్వరలోనే నిధులు అయితే విడుదల చేయాలనేది అయితే అన్ని రంగాలను అయితే సిద్ధమైతే కావడం అయితే జరిగిందన్నమాట. ఇది సంగతి. మనకు రైతు భరోసాను అయితే ఈ ప్రభుత్వం అనేది అసలు ఇస్తుందా ఇవ్వట్లేదా అనే ఇప్పుడు మనకు rythu bandhu ఏదైతే ఉందో పూర్తిగా తీసేస్తున్నారు అంటే అయితే మనకైతే తప్పుడు వార్తలు అయితే రావడం అయితే జరిగింది. దాని గురించి కూడా నేనైతే మీకైతే ఈరోజు అయితే స్పష్ట వివరిస్తానన్నమాట. ఈ విషయంలోకి వెళ్ళినట్టయితే తెలంగాణ ప్రభుత్వం మనకి ఏదైతే ఉందో కేసీఆర్ ఉన్నప్పుడే rythu bandhu స్థానం rythu bandhu ఏదైతే మనకైతే స్కీమ్ ఏదైతే ఉందో ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున అయితే ఇచ్చారన్నమాట. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలంగాణలో అయితే రావడం అయితే జరిగింది. మరి దీని సంగతి అయితే చూడాలి. మరి rythu bharosa డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు తాజాగానైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. మరి ఇది సంగతి తప్పకుండా అయితే ఇది ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలోనైతే షేర్ చేయండి. తప్పకుండా అయితే షేర్ చేసినట్లయితేనే మీ తోటి రైతులకు కూడా అందరికీ కూడా తెలుస్తుందన్నమాట. ఎవరైతే రైతులు ఎదురు చూడడం అయితే జరుగుతుందో వెయ్యి కళ్ళతోనైతే ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. మనకు అఫీషియల్గా కూడా రిలీజ్ అయితే చేయడం జరిగింది ప్రెస్ నోట్ ద్వారా కూడా. మనం డిసెంబర్ నాలుగునైతే ప్రజాపాలన దినోత్సవంగా కారణంగా రైతుల ఖాతాలోనైతే డబ్బులు అయితే ఈ రెండు మూడు రోజులలో వచ్చేసి మీ అందరి ఖాతాలోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఇదైతే తాజాగా అన్నమాట. మనకు ఏడున్నర ఎకరాల వరకు ఇవ్వాలన్నా లేకపోతే పది ఎకరాల వరకు ఇవ్వాలన్నా అయితే మనకు ఏదైతే ఉందో కమ్ సబ్ కమ్యూనిటీ అయితే చర్చించారన్నమాట. మనకు ఎట్టకేలకైతే పది ఎకరాల వరకు అయితే పరిమితి అయితే పెట్టడం జరిగింది. మనకు తాజాగా శుభవార్త కూడా తుమ్మల నాగేశ్వరరావు అయితే ఎవరైతే ఉన్నారో వ్యవసాయ శాఖ మంత్రి కానివ్వచ్చు, ఇతనైతే మాట్లాడారన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మనకైతే ఇది ఏదైతే ఉందో మనకైతే న్యూస్ అయితే రావడం జరిగింది. అందులో నుంచి అయితే మనం తీసుకొని ఏదైతే ఉందో వీడియో రూపంలో అయితే మీకైతే ఎవరైతే ఉన్నారో తెలంగాణ రైతులకైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. rythu bharosa నిధులు రేపటి నుంచి వెళ్ళి అలాగే ఈ రెండు మూడు రోజులలో ఒకటి రెండు మూడు ఎకరాల వరకు అయితే పడతాయి అన్నమాట. తర్వాత ఐదు ఆరు ఏడు పది ఎకరాల వరకు అయితే పడనున్నాయి. మనకైతే ఇది తాజాగా శుభవార్త అన్నమాట. మన రాష్ట్రంలోనైతే ఏదైతే ఉందో నిధులు అయితే నిధులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే rythu bharosa కానివ్వచ్చు, ఆ స్కీమ్కి సంబంధించి అన్ని రంగాలను అయితే సిద్ధమైతే కావడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టంగా అయితే వివరించారన్నమాట. ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట. ఇంకో పక్క చూసుకున్నట్టయితే మనకైతే పంట పొలాలు అయితే రైతులు అయితే కోతకైతే కోత కూడా వేయడం అయితే జరిగిందన్నమాట. మనకు కోత కోసిరో అవి ఏవైతే ఉన్నాయో హైకేప్లో కానివ్వచ్చు, అందులోనైతే అడ్లయితే ఉన్నాయన్నమాట. అవైతే అమ్ముకో ఇప్పుడు ఏదైతే ఉందో దానికి అవి వచ్చే డబ్బుల సమయంలో మనకు పెట్టుబడి సాయం అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. మరి ఇది సంగతి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే త్వరగా వెళ్ళైతే లైక్ చేయండి. ఇంకా ఎవరైతే లైక్ చేయలేదో thank you guys, thanks for watching.